సుమారు 1800 సంవత్సరాల క్రితం అశోకుడి కాలంలో నిర్మించిన ఈ గృహ కాలగమనాన్ని తట్టుకొని నిలిచిన ఓ మౌన సాక్ష్యం. రక్తపాతంలో నిండిన కళింగ యుద్ధం తరువాత అశోకుడు శాంతి కోసం వెతుక్కుంటూ ఈ భూమికి వచ్చాడు. Jonnagiri సమీపంలో ఓ మూలన శాంతంగా నిలబడి ఉన్న ఓ పాత కోట. ఈ గోడలు మాట్లాడవు, కానీ వీటి నిశ్శబ్దం వెయ్యేల కథల్ని చెప్పగలవు. ఆ బండరాయిపై ఏవో అక్షరాలు చెక్కబడ్డాయి. ఆ రాజు రాసిన కొన్ని అక్షరాలు ఒక కోట చరిత్రనే శాశ్వతంగా మార్చేశాయి. ఇవి శిలాపురాణాలు కాదు, ఇవి చరిత్రకు మిలిగిన శబ్దాలు. ఇప్పుడు మీరు చూడబోయే శిలపై శాసనాలను బ్రహ్మి మరియు ప్రాకృతిక లిపితో చెక్కబడ్డారు. ఆ భాష ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ వాటిని చూసిన ఆ క్షణం చలించిపోయేంత గొప్ప అనుభూతి. ఇది కేవలం బండరాయి కాదు, ఇది ఒక చక్రవర్తి తాకిన చరిత్ర. ఇప్పుడు కోట్ల మంది మనుషులను తాకే విశ్వాస స్థలంగా మారింది. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ ప్రదేశంలో నీరు ప్రవహించేది. ఆ ప్రవాహాన్ని చూసిన అమూల్యమైన సాక్షులే ఈ నిశ్శబ్దమైన బండరాళ్ళు. రక్తంలో చెదిరిన రాజు ఇప్పుడు ధర్మ మార్గంలో నడిచే సాధువయ్యాడు. ఇక్కడి అడుగుబాటల మధ్య ఆయన మారిపోయాడు. అలనాడు అశోకుడు కళింగ యుద్ధం తర్వాత జీవితంపై విరక్తితో దేశ సంచారం చేస్తూ Jonnagiri ప్రాంతంలో దాదాపు 265 రోజులు ధర్మబోధన చేస్తాడు. అప్పటి ప్రజల జీవన విధానంపై తన బోధనలతో ప్రభావం చేస్తాడు. తల్లిదండ్రులను మరియు పెద్దలను ప్రేమించాలని, భూతదయ కలిగి ఉండాలని, సత్యము మాత్రమే పలకాలని తన ధర్మాన్ని సూచిస్తూ రజకులు, రాష్ట్రకులు అనే అధికారులకు, దేశ ప్రజలకు దిశానిర్దేశం చేస్తాడు మన అశోకుడు.